మామిడాకు, మర్రాకు, రావాకు,
నాన్నగారు పితామహ.
వడపప్పు,
పాటలు చేయవా?
అటుకులు, బెల్లం, వడపప్పు, బెల్లం.
ఇంట్లో పెడతాను కావాలంటే అప్పుడు చుట్టూ
ఒక చెప్తున్నాం.
దారం ఎక్కడుంది?
అక్కడ వస్తుంది దాని గురించి
ఉమ్.
అంటే చేసుకున్నాం కదా.
ఏం పువ్వులమ్మా అవి?
ఇవే ముద్ద నంది ముద్ద ఈ మధ్యన ఇవే వేరే
నందివర్ధనం ఆకు చెక్కలు గంజాయి ముఖ్యం ఈ ప్రసాదాలలో మనం కలిగించుకున్నవి. అలా పెట్టి అది
పీల్చుకుంటారు.
ఒక్క ఈ పూజలోనే కదా గంజాయి పెడతారు.
గంజాయి వాడతాం.
ఆ,
ఆ గంజాయి ధూపం వెయ్యాలి ముందు, పూజ ముందు గంజాయి ధూపం వేసి అప్పుడు దేవుడి పూజ ప్రారంభించాలి.
ఆహాహాహా. ఆహా.
వినాయక ప్రార్థన శ్లోకం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అని ముందుగా గణపతిని ధ్యానించి తదుపరి ఆచమనం చేయవలెను. పూజ కరిష్యే. నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ. చరితము నిర్మలమైన మనసుతో వినండి. పూర్వం శ్రీపురమునందు గల అగ్రహారమున మధుసూదనుడనే విప్రుడొకడు ఉండేవాడు. బీదవాడు అగుటచే భిక్షమెత్తుకుని జీవిస్తుండేవాడు. ఆ నిరుపేద బ్రాహ్మణునకు కొంతకాలమునకు ఒక కుమారుడు కలిగిన. ఆ పసికందు పాలు లేక శోషించి పోతుండేవాడు. ఆ బడుగు బాపని ఇల్లాలు బిడ్డ కొరకు భర్తను ఒక ఆవును తెమ్మని కోరింది. ఓయి, నీకు ఇదేమి ఆలోచన? మనము చూడగా కడు కడు బీదవారం. నేను ఎట్లా ఆవును తేగలను? నా వద్ద ధనమా రత్నమాణిక్యములా? నేను ఎట్లా లోకాన్ని ధన్యత పొందగలను? శ్రీమంతులకే అన్ని వసతులు సమకూరును, వారికే ఈ లోకం మన్నన చేస్తుంటుంది. ఆ మాటలు భార్య ఎంతగానో విలపించింది. గోరు గోడు గోడుమని దుఃఖించి, ఓ బ్రహ్మదేవ, ఈ బిడ్డని మా వంటి బీదవారింట ఎందుకు పుట్టించావయ్యా? ఈ బిడ్డను మేము ఎలా బ్రతికించుకోగలుగుతాం? ఆ మాటలు మధుసూదనుడు చింతించిన వాడే తన కమండలం ఇంటిలో గల చిల్లర సామాన్లు అమ్మి ఐదు రూపాయలు తెచ్చి భార్య చేతికి ఇచ్చాడు. ఆమె ఎంతగానో సంతోషించి, నాదా, ఈ ఐదు రూపాయలు పట్టుకు వెళ్ళి ఒక ఆవును కొని తీసుకురావాల్సింది పంపించింది.
ఆవును కొనడానికి మధుసూదనుడు ఊరూరా తిరిగి ఒక సంపన్నుడు ఉన్న గ్రామం చేరుకున్నాడు. సిరి సంపదలు ఉన్నవాడు, పాడి పంటలకు కొదవలేనివాడు ఆ శ్రీమంతుడి మందలోని ఒక ఆవు పేదవారి పొలాల్లో పడి పంటలను నాశనం చేస్తుండేది. రైతులు ఫిర్యాదులు విని విని ఆ శ్రీమంతుడు ఆ ఆవును వదిలించుకోవడం మంచిదని ఆ యాభై రూపాయలు కిమ్మత్తు చేసే ఆవును ఐదు రూపాయలకే ఎవరికైనా ఇచ్చేస్తాను, త్రినాథుల వారి మహిమను తెలుసుకోలేకపోయాను అని పరిపరి విధాలు దుఃఖించారు. క్షమాభిక్షకై మేళాను చేతులు సంకల్పించుకున్నాడు. ఈ మేళాకు కావలసిన గంజాయి ఆకులు, వక్కలు వగేరా సామాన్లు తెప్పించి స్వామివారి మేళ సమర్పించుకున్నాడు. అందరితో కలిసి ఆకులు చెక్కలు పంచుకొని సేవించి సుఖాన్ని పొందారు. ఈ కథను విన్నవారికి, త్రినాథులను సేవించిన వారికి కుష్టు గుడ్డి పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీలు ఈ కథను నిర్మలంగా ఉంటే సంతానవంతులు అవుతారు. ఎవరైనా కుంటిగా కానీ మూర్ఖంతో కానీ హాస్యం చేస్తే అట్టి వారికి కుంటితనం, గుడ్డితనం, దారిద్ర్యం వంటి బాధలు అనేక కష్టాలు కలుగుతాయి. త్రిమూర్తులను వేరువేరుగా పూజించాలి. ముందుగా విష్ణువు పూజించాలి. నైవేద్యం సమర్పించి గంజాయి నాయకుల్లో వేయవలెను. తాంబూలం మూడు భాగాలు చేసి ఉంచవాలి. త్రిమూర్తులు పీఠం ప్రక్కన వినాయకుని ఉంచి పూజించాలి. మూడు దీపములు వెలిగించి త్రినాథమూర్తులను మూడు మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడ ధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పూజ్యాయ శ్రీ త్రినాథాయ మంగళం నిత్య మంగళం శుభమంగళం సర్వమంగళం సర్వమంగళం దేవి నారాయణి నమోస్తుతే.
మంగళం భగవన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష దత్తాత్రేయ శ్రీ త్రినాథాయ మంగళం. త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
తీసుకోండి నీళ్ళు.
ఫస్ట్లో ఉండేది లాస్ట్లోకి వచ్చేసి అంత ఎక్కువ కాదు, ఇంకా తక్కువ.
ఓం నారాయణాయ అనుకుంటే తినండి.
లైట్ లేదురా,
పడిపోయి కొన్ని. అరే ఇంతే తిన్న. ఏమని తినాలి?
తప్పు అమ్మ, అలా తినండి,
ఏమని తినాలి
తినాలి.
కొంచెం కొంచెం తీసుకోండి.
అమ్మ?
ఎలాగా?
ఏమని తినాలి?
అరే అరే
అలా తినొచ్చు.
ఓం త్రినాథాయ నమః.
ఆకు అక్కడ వేసి త్రినాథ స్వామియే నమః, త్రినాథాయ నమః,
త్రినాథ స్వామియే నమః.
ఓం త్రినాథ స్వామియే నమః.
రాయ నమః.
అమ్మా
పిల్లలు
ఆల్రెడీ బెల్లం తినేసాం ప్రసాదం.
ఇంట్లో తమలపాకులు కిల్లి
సామాన్కి.
తిన్నావా ఫంక్షన్లో?
అంతా బెల్లం, నీకు బెల్లం ఇస్తున్నాను తల్లి.
మేము బెల్లం ఆల్రెడీ మేము తినేసాము.
కొంత ఒక్కడ చదువు వస్తుంది, చదువు బాగా వస్తుంది స్వామివారు.
Chicken, mutton, biryani,
అదే మరి ఇంకేనో కిల్లి మిస్ అయ్యా.
నోట్లో వేసుకో అది.